నమస్తే, welcome to RedTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి రమాదేవి గారు. మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే పద్మిని.
తులసి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. తులసితో అర్చన చేస్తే ఆయన పరవశించిపోతారు అని అంటూ ఉంటారు. ఆయన వరం కూడా ఇచ్చారు తులసికి.
అవును,
ఆ కథలన్నీ మనకు తెలిసిందే. అయితే తులసి కోటలో కొంతమంది శివలింగాన్ని పెడుతూ ఉంటారు. ఇలా పెట్టచ్చా? మీ మాటలో చెప్పు.
పెట్టవచ్చు. ఎందుకు మామూలుగా శివుణ్ణి తులసితో ఆరాధించరు.
అవును, ఈవెన్ వినాయకుడిని
అవును, వినాయకుడు కూడా ఆరాధించరు. ఎందుకంటే అది ఆయన ఆయన తులసికి పెట్టిన శాపం, మనకి కథల రూపంలో తెలుస్తుంది.
సరే,
అయితే శివుణ్ణి లింగాన్ని తులసి కోటలో పెట్టవచ్చు. అభిషేక ప్రియుడు పరమేశ్వరుడు. ఒక్క చుక్క జలము కూడా ఆయన మీద మనం తెలిసి తెలియకేసినా కూడా మన కష్టాన్ని దూరం చేస్తాడు. ఐశ్వర్యాలను ఇచ్చేవాడే ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
ఆ పేరులోనే ఉంది సంపద అని. కాబట్టి తులసిలో పెట్టడం వల్ల ఏంటిదంటే ప్రతిరోజు తులసికి మనం దీపారాధన చేసి నీళ్లను పోసి మొక్కుతాం. మరి ఆయనకి అభిషేకం జరిగినట్లు అవుతుంది కదా. ప్రతిరోజు అభిషేకం చేసిన ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి తులసిలో శివలింగాన్ని పెట్టుకోవచ్చు. అయితే చాలామంది శివలింగం పెట్టాం నంది పెట్టాలి కదా అంటారు.
ఓ అవును,
నంది ఎదురుగా ఉంటేనే శివుడికి విశిష్టత.
అసలు వాళ్ళిద్దరిని విడ విడదీయకూడదు కదా.
విడతీయరు అంటే దానికి అర్థం ఏమిటి విడదీయకూడదు అంటే, పరమేశ్వరుడు ధర్మానికి ప్రతీక. నాలుగు పాదాలతో ధర్మానికి ప్రతీకనే నంది. ఇప్పుడు కలియుగంలో ఒంటి పాదంతో నడుస్తుంది నంది. అంటే ఆయన ధర్మానికి ప్రతీక కాబట్టి పరమేశ్వరుడు అంటే మనము ఆలయంలో కూడా నందికి మనం నమస్కారం చేసే పరమేశ్వరుడికి దగ్గరికి వెళ్ళాలి అంటే ధర్మాన్ని మనం ఆచరించే భగవంతుని చేరవచ్చు అనే దానికి అర్థం.
అండ్ ఆలయంలో కూడా అమ్మ మధ్యలో నుంచి నడవచ్చా ఈశ్వరుడికి?
వెళ్ళకూడదు అంటారు.
ఆ వెళ్ళకూడదు అంటారు కదా.
ఎందుకు అంటే ఆయన ధర్మాన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి మనం మధ్యలోంచి నడిచి వెళ్ళటం వల్ల ఆ ధర్మానికి ఆటంకం కలుగుతుంది అని. కానీ మనం చేసేదే పనులు అవి.
ఎన్ని అవును, సునామీ రానియండి, వర్షాలు పడినండి, ఏం పడినా ఈయన మాత్రం నంది మాత్రం శివుణ్ణే చూస్తూ ఉంటాడు తదేక దృష్టితో.
ఆలయంలో దాటుతూ ఉంటారు, ఇటు అటు చూస్తూ ఉంటాడు. అంటే ధర్మము భగవంతుడే ధర్మము, ధర్మమే భగవంతుడు. ధర్మాన్ని ఆచరిస్తే భగవంతుణ్ణి మనం ఆరాధించినట్లే అనే దానికి ప్రతీకనే మనకి ఆ వృషరూప వృషభ రూపంలో నందీశ్వరుడు భగవంతుడు ఎదురుగా కూర్చొని ఉంటాడు.
రైట్.
కాబట్టి మరి నందిని పెట్టవచ్చా అంటే మీకు బృందావనం పెద్దగా ఉంది, లింగాన్ని పెట్టి నందిని కూడా పెట్టవచ్చు. ఇద్దరికీ అభిషేకం అవుతుంది, ధర్మాన్ని కూడా మీరు ఆచరించినట్టు అభిషేకించినట్లు కాబట్టి పెట్టవచ్చు. మరి ప్రతిరోజు నీళ్లు పోస్తాం, ఒకసారిగా వెళ్ళిపోవు, మరి లింగం నీళ్లలో ఉంటుంది కదా అంటే ఇంకా మంచిది.
మనము స్ఫటికలింగాన్ని మనం ఇంట్లో ఎక్కడైనా హాల్లో కానీ ఎక్కడైనా ఒక పెద్ద గిన్నె వెడల్పాటి బౌల్ ఒకటి, గాజు కానీ ఏదైనా కానీ మట్టిది కానీ తీసుకొని నీళ్లు పోసి అందులో స్ఫటిక లింగాన్ని పెట్టి రోజు ఒక పువ్వుని ఆ నీళ్ళని మారుస్తూ ఉంటే ఇంటి ఇల్లు మొత్తం సంపదతో నిండి ఉంటుంది. కాబట్టి అటువంటి లింగం మరి తులసిలో ఉంటే, తులసి బృందావనంలో ఉంటే కొంచెం సేపు అయినా నీళ్ళల్లో ఉంటాడు ఈశ్వరుడు. ఎందుకంటే ఒక్కసారిగా వెళ్ళిపోవు కదా, ఆ మట్టి పీల్చుకోలేదు, బయటికి వెళ్ళిపోయే నీరు వెంబడి వెళ్ళిపోదు. కాబట్టి అలా ఆ స్ఫటిక లింగం అనేదే మనం ఎందుకు అభిషేకాలు చేస్తామంటే ఆయన గరళాన్ని మింగాడు కాబట్టి, ఆయన చాలా ఉష్ణోగ్రతతో ఉంటాడు కాబట్టి ఈ నీళ్లు పోయటం వల్ల ఆ ఉష్ణోగ్రత తగ్గుతుంది కాబట్టి లింగం చేస్తారు.
వేడిగా, చల్లగా. అండ్ లింగం పైన కూడా ఏర్పాటు చేస్తారు.
మనకి ఒక్కొక్క చుక్క పడుతూ ధార పడుతూ ఉండటం అనేది అనమాట.
ఒక చుక్క దార పడుతూ.
అలా ఆ లింగానికి ఆ ఉష్ణోగ్రతని తగ్గించడం కోసం, అలాగే ప్రతిరోజు అభిషేకం చేసిన ఫలితం రావడం కోసం తులసి బృందావనంలో లింగాన్ని పెట్టవచ్చు. చాలామందికి ఇంట్లో లింగం ఉండే సాంప్రదాయం ఉండదు. అలాంటి వారికి సందేహం వస్తుంది, మరి మేము తులసిలో పెట్టవచ్చు అంటే పెట్టవచ్చు. ఎందుకంటే కొంతమంది చిత్రపటాన్ని మాత్రమే పెడతారు, లింగాన్ని పెట్టరు. లింగం పెడితే ప్రతిరోజు అభిషేకం చేయాలన్న భయం ఉంటుంది. ప్రతిరోజు అభిషేకం చేయవలసిన అవసరం లేదు. సోమవారం మాత్రం ప్రత్యేకమైన పర్వదినాలు వస్తాయి మనకి, కార్తీక మాసం వస్తుంది, శివరాత్రి వస్తుంది, అలాంటి రోజుల్లో అభిషేకం చేసినా సరిపోతుంది. మరి చాలామంది ఏం చేస్తారంటే విగ్రహాలు అనగానే లింగాలు అనగానే అందంగా ఉందని ఇంతింతవి తెచ్చి పెడతారు ఇంట్లో. పెట్టకూడదు, పెట్టకూడదు.
పెట్టకూడదు.
ఎందుకంటే ఆ విగ్రహం నుంచి వచ్చే శక్తి మనం చేసే ఆరాధన సమంగా ఉండాలి.
మనం తట్టుకోలేం.
అంటే ఆలయాల్లో కూడా మనం ఇంతింత గిన్నెలతో ప్రసాదం పెడతారు, అర్చన అలాగే చేస్తారు, జపం చేస్తారు, ఆ విధంగానే ఉంటుంది. ఇంట్లో మనం అన్ని చేయలేం. మనం పెట్టే ప్రసాదం అంతా దానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు అమ్మగారులు చాలామంది. ఆ ఇన్ని పెట్టాలా, ఇంత ప్రసాదం పెట్టాలా, అది ఆయన ఏం స్వీకరించడు, మనమే ప్రసాదం రూపంలో స్వీకరిస్తాం, దానికి కూడా ఇబ్బంది పడతారు చాలా.
మళ్ళీ తినేయాలి. అవును అవును.
కొంతమంది ఈ మధ్య కాలంలో ఒకళ్ళు విన్నాం, అంతే ప్రసాదం పెట్టారు అంటే పెద్ద శుభకార్యం ఇంట్లో జరుగుతుంటే భగవంతుడి దగ్గర ఇంతే పెట్టారు. ఎందుకు అంత కొంచెం పెట్టారు అంటే కొంచెం ప్రసాదం పెడితే ఐశ్వర్యం దండిగా ఇస్తా అంట దేవుడు అని.
ఇదేం లాజిక్?
భలే ఆశ్చర్యం వేసింది. భగవంతుడు ఐశ్వర్యం ఇవ్వటం ఏంటిది? మన ఆలోచనతో, మన తెలివితేటలతో, మనం చేసుకున్న పాపకర్మల వల్ల ఐశ్వర్యం వస్తుంది, సృష్టించింది ఆయనకు పెట్టినాను.
పైగా ఆయన సృష్టించింది ఇదంతా.
అప్పుడు చెప్పా, మొత్తం గిన్నెలు వండిని మొత్తం భగవంతుడి దగ్గర పెట్టండి, నై నివేదన జరగాలి. పండగ రోజుల్లో కూడా మనం కొంచెం కొంచెం పెడతాం కాదు, మొత్తం మొత్తం తీసుకొచ్చి అలా పెడితే అందరికీ ఆ ప్రసాదం సమానంగా పంచబడుతుంది. అలా చేయాలి. అలా మనం పెద్ద లింగాన్ని పెట్టుకోవటం వల్ల భారీగా మనం ప్రసాదాలు చేయాలి, అర్చనలు చేయాలి. కాబట్టే మన అంగుష్టం మన అంగుష్టం మాత్రమే మనం పరిణామంలోకి తీసుకొని లింగాన్ని పెట్టి ఆరాధించవచ్చు.
అంగుష్ట మాత్రమే.
ప్రతిరోజు అభిషేకం చేయటం వల్ల పాప పరిహారం జరుగుతుంది, అష్టైశ్వర్యాలు వస్తాయి. కాబట్టి సందేహం ఏం అక్కర్లేదు. పూజా మందిరంలో లేదే, మాకు ఆ సంప్రదాయం లేదే అనే వాళ్ళు కూడా తులసి బృందావనంలో లింగాన్ని పెట్టి ఆరాధించటం వల్ల అనేక శుభ ఫలితాలు అనేవి వస్తాయి.
పెట్టుకోవచ్చు.